పేషెన్స్, ఒక కూల్నెస్, తర్వాత కూల్ థింకింగ్, ఈవెన్ మంచి గుడ్ థాట్స్.
అవును, అవి ఉంటాయి. యా, సో ఈ డిప్రెషన్ అదంతా కూడా తగ్గుతుంది మంచి న్యూట్రియంట్స్ తీసుకుంటే.
Yeah.
So that will have definitely effect.
So మనం బ్రేక్ఫాస్ట్, లంచ్ని ఎలా సజెస్ట్ చేస్తారు సార్ మీరు?
లంచ్ అంటే it also depends అండి. So whoever if they want, అంటే అన్ని సమపాలలో ఉండాలి. సో ఒక serving of vegetables, one or two servings of fruit. You can eat yogurt. Yogurt is okay, yogurt is good. ఎందుకంటే దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి, దాంట్లో కాల్షియం ఉంటుంది, పాలతో చేసింది కాబట్టి దాంట్లో ప్రోటీన్ ఉంటుంది. సో యోగర్ట్తో తినొచ్చు. And then you can eat vegetarian diet. అంటే non vegetarian diet is especially lamb అనుకోండి, red meat you should avoid. So vegetables తీసుకుంటే that's especially steamed vegetables or boiled vegetables are better than deep fried అనమాట.
యోగట్ గురించి ఎక్కువ ఈ మధ్య చర్చ జరుగుతుంది సార్, ఎందుకు అది ఒకసారిగా అంత లైమ్ లైట్లోకి వచ్చింది?
అంటే యోగర్ట్లో చాలా మంచి ఉన్నాయండి. Then you have probiotics. ఇప్పుడు గట్ మైక్రోబయోమ్ అని ఒకటి వచ్చిందన్నమాట. Gut microbiome is very important in heart attack causation, in cancer formation.
అవును,
Gut microbiology is very important. అంటే మన బాడీలో there are so many bacteria which help. Actually there are more bacteria which help us than harm, so than harming us అనమాట. సో అందుకని we have to really maintain that flora, you have to maintain that bacteria, good and bad bacteria.
good and bad bacteria
So there is always that balance. So ఆ బ్యాలెన్స్ ఉండాలంటే you have to take good nutrition, that includes yogurt అనమాట. యోగర్ట్లో there are lot of probiotics. So అవి మన గట్కి హెల్ప్ చేస్తాయి. యోగర్ట్ అంటే పెరిగే.
అంతే. అవును. మజ్జిగ సార్?
మజ్జిగ is also good. మజ్జిగ is also basically product of by product of curd or yogurt.
By product. Yeah. మన యోగట్ గురించి వస్తే, ఈ కర్డ్ దీని గురించి వస్తే, night time that is equal to poison అంటారు, ఎందుకని sir? Night time not suggestable అంటారు.
అలా ఏం లేదండి, not really. So they can eat night time, but they have to eat little early, like 6, 7.
Early.
లేకపోతే మళ్ళీ అదేంటంటే దాంట్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటే then you may have reflux and everything in the night time. So అందుకని you need to just do that early on, like 6 o'clock, 7 o'clock. అదేం లేదు, పాయిజన్ అని ఏం లేదు.
అంటే కొలెస్ట్రాల్ ఏమైనా పెంచుతుందా?
కొలెస్ట్రాల్ పెంచుతుంది, depends on whether it is fat ఫ్రీనా లేకపోతే ఫ్యాట్ యోగర్ట్ దాన్ని బట్టి. So if you really take a lot of yogurt, కొంచెం తీసుకుంటే పర్వాలేదు. కాకపోతే యోగర్ట్ మనం ఒక డబ్బా అంతా తినేస్తే and definitely there is fat in that. So the సమపాలలో తీసుకుంటే it's okay.
ఇప్పుడు అందులో మన మిల్క్ పదార్థ యోగట్ చాలా కొంచెం హెల్త్ అంతా దాన్ని లింక్ చేస్తున్నారు, బ్యాక్టీరియా లింక్ చేస్తున్నారు, గట్ హెల్త్కి లింక్ చేస్తున్నారు.
ఎస్,
మరి నెయ్యి, వెన్న వాటిని ఎలా?
అవి కూడా తినొచ్చు. అంటే తక్కువ క్వాంటిటీలో తినాలి, ఎక్కువ తినకూడదు. సో తింటే ఎక్కువ తింటే నష్టం, కానీ మామూలుగా తింటే it's okay, మితంగా తింటే పర్వాలేదు.
మితంగా. సో డిన్నర్ అనేది మనం భోజనం చేయొచ్చా మధ్యాహ్నం లాగా, లేకపోతే అలా టిఫిన్లే చేయాలా, ఫ్రూట్స్ తినాలా, ఎలా?
ఈవినింగ్ You take balance diet ఎప్పుడు తీసుకున్నా కానీ, whether it is lunch or dinner or anything. So like I said, you have to really take fruit, vegetables అప్పుడు కూడా డిన్నర్లో కూడా, and yogurt part of it. So అన్ని సామాన్లు తీసుకోవాలి. మనం ఎలా అంటే మన కల్చర్లో we eat lot of rice. రైస్తో పాటు కొన్ని కర్రీస్ వేసుకుంటాము, but eat more curries with less salt, less fat.
Correct. రివర్స్లో ఉంది మనం.
రివర్స్ చేస్తాం కదా. సో అలా కాకుండా more vegetables with less rice, or రాత్రికి జొన్న రొట్టె అలా తినొచ్చు. సో ఈ మిల్లెట్స్ అంటాం కదా, రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ అట్లాంటివి తింటే, ఎందుకంటే ఈ గోధుమ దాంట్లో కూడా మైదా ఎస్పెషల్లీ it's not good.
కరెక్ట్. జొన్నలు. అవును.
ఎందుకంటే బ్లీచ్డ్ ఇది కదా, ఎంత బ్లీచ్ చేస్తే అంత బ్యాడ్ అనమాట. సో అందుకని మైదా అవాయిడ్ చేయాలి. ఆ తర్వాత anything white, as you said, ఇది మనం పాలిష్ అని పాలిష్ చేస్తాం రైస్కి, they're all not good.
Yeah!
So polish rice is not good.
Polished is not good.
So you are taking everything out, వాటి మీద ఉండే వైటమిన్స్ అనుకోండి, అవన్నీ కూడా, థైమిన్ అదంతా కూడా వెళ్ళిపోతుంది దాంట్లో నుంచి. సో అందుకని ఎంత తక్కువగా దాన్ని రిఫైన్ చేస్తే అంత మంచిది అనమాట.
అంటే మీరు ఇందాక ఫుడ్ గురించి చెప్తూ సరే మనం యోగట్ గురించి మాట్లాడుకున్నాం, దాని ప్లేస్ చాలా గ్రేట్ ప్లేస్ అన్నారు. అయితే ఫ్రూట్స్ గురించి మాట్లాడుకుంటూ ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్. మన బ్రేక్ఫాస్ట్ కానీ ఎక్కడ కానీ డిన్నర్ కానీ ఎక్కడైనా కానీ ఫ్రూట్స్ ఇంపార్టెంట్ అన్నారు కదా.
అవును.
బట్ ఈ ఫ్రూట్స్ వల్ల కొన్ని షుగర్ పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు కదా, దాన్ని ఎలా చూసు?
షుగర్ ఉన్న ఫ్రూట్ అవాయిడ్ చేయాలి. గ్రేప్స్ కానీ, బనానాస్ కానీ, వీటిలో షుగర్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది. సపోటాలు కానీ ఇవన్నీ పక్కకు పెట్టేసి, then strawberries అనుకోండి, బ్లూబెర్రీస్ అనుకోండి, ఇలాంటి ఫ్రూట్ తింటే, కీవీ ఫ్రూట్ కానీ.
ఇవన్నీ కాస్ట్లీ కదా మీరు చెప్తున్నారు.
అంతే ఇంకా అంటే <laughs> జామ పండ్లు కొన్ని తీసుకోవచ్చు.
అంటే నేను న్యాచురల్గా దొరికే ఫలాలను
తర్వాత ఇంకా వేరే ఉంటాయి కదండి, లైక్ లెస్ షుగర్ ఉన్నవి, అవి తీసుకుంటే పర్వాలేదు.
మనకు దొరికేవి జామ కాకుండా ఇంకేమేమి ఉన్నాయి సార్ లెస్ షుగర్ కంటెంట్ ఉంది?
అంటే మామిడి పళ్ళు ఉంటాయి కానీ కొన్ని మామిడి పళ్ళలో షుగర్ కంటెంట్ చాలా ఉంటుంది.
<laughs>
సో షుగర్ కంటెంట్ లేని తక్కువనే తినొచ్చు. అంటే it's not a bad thing to eat mangoes, but లిమిటెడ్గా. సో సీతాఫలంలో కూడా there are lot of ఇది కానీ, but anything you eat, you have to eat limited sugar ఉన్న ఎక్కువ ఉన్నవి. యాపిల్ తీసుకోవచ్చు, యాపిల్స్ కూడా తినొచ్చు. సో యా, షుగర్ బొప్పాయి కూడా తినొచ్చు, బొప్పాయి కూడా తినొచ్చు.
షుగర్ పెద్ద ఇబ్బంది లేదు. బొప్పాయి?
సో దాంట్లో కొంచెం షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కానీ, but it has its own vitamin A అవన్నీ కూడా ఉంటాయి దాంట్లో. So it's actually good fruit.
టోటల్గా ఈ నిద్ర, ఆహారము, వ్యాయామము, వాకింగు, ఆలోచన ఇవన్నీ మీరు లైఫ్ స్టైల్లో భాగంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇందులో స్ట్రెస్ మేనేజ్మెంట్ ఉంది కదా, ఆ స్ట్రెస్ అనేది అది మెంటల్ హెల్త్ కింద వస్తుంది కదా.
It is mental. అవును.
స్ట్రెస్ని ఎలా మేనేజ్ చేస్తారు మనిషి?
It depends అండి. ఒక్కొక్కరికి ఎంత స్ట్రెస్ కొంతమందికి కొంచెం స్ట్రెస్ ఉంటే కంగారు పడిపోతుంటారు. కొంతమందికి ప్రపంచం మునిగినా వాళ్ళకి ఏమనిపించదు. అంటే పర్సనాలిటీ, జెనెటిక్స్ ఇవన్నీ కూడా ప్లే చేస్తాయి.
నేచర్.
నేచర్. కాకపోతే ఎలా చేయాలంటే, ఇప్పుడు బాగా స్ట్రెస్ అవుతున్నప్పుడు they have to limit their activities. If they cannot handle something, they have to scale it down.
సో అలాగే ఎక్సర్సైజ్తో హెల్ప్ అవుద్ది స్ట్రెస్. మంచిగా పడుకున్నా కానీ అది హెల్ప్ అవుద్ది. ఇంతకుముందు చెప్పినట్టుగా డైట్ మంచిగా తీసుకుంటే కూడా you can manage stress. Social interactions దాంతో కూడా పాజిటివ్ సోషల్ ఇంటరాక్షన్స్. ఎప్పుడు ఇంట్లో కూర్చొని లోన్లీగా కూర్చుంటే స్ట్రెస్ ఎక్కువ అవుద్ది. అదే మీకు బయటికి వెళ్ళారనుకోండి, ఫ్రెండ్స్ని కలిశారు, వాళ్ళతో సోషలైజేషన్ చేశారు. సో అలా చేస్తే then that is actually a good thing, that will reduce the stress a lot.
అంటే మన మ్యూజిక్, సంగీతము, సాహిత్యము, కళలు.
అవి కూడా చాలా హెల్ప్ అవుతాయి. Have a hobby అండి. నేను అందరికి చెప్తాను, నేను మా స్టూడెంట్స్ కానీ ఎవరికైనా మోటివేషనల్ ఇవి ఇచ్చినప్పుడు speeches, I tell them have a hobby, it's a let out for you. ఎందుకంటే చాలా స్ట్రెస్ అంతా చేసి వచ్చి మనం ఏంటంటే ఒక పాట పాడుకున్నాము, లేదంటే ఒక మ్యూజిక్ ప్లే చేసాము, ఒక ఆర్ట్ వేసాము, ఒక పెయింటింగ్, ఇవన్నీ కూడా స్ట్రెస్ రిలీవర్స్. సో ఇవన్నీ ఒక హాబీ ఉండి ఇవన్నీ ఉంటే పెట్ దగ్గరికి వెళ్ళి పెట్ని పెట్ చేసినా కానీ that's a relaxation. Music therapy అంటాం, మ్యూజిక్ థెరపీ కూడా ఉంది డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ.
అవును.
సో మ్యూజిక్ వినడం ఇవన్నీ కూడా very very important things in life.
ఇప్పుడు స్పిరిచువల్ హెల్త్ అంటారు కదా, స్పిరిచువాలిటీ కూడా ఆ థింకింగ్, ఆ ఫిలాసఫీ ప్రాసెస్ అది కూడా హెల్త్ని పెంచుతుంది అంటారు.
అవును,
అది మీ do you believe it?
definitely there is research on that. So ఈ స్పిరిచువాలిటీ కానీ మెడిటేషన్ కానీ ఇవన్నీ కూడా people who think spiritually are less stressed out because their ఇది perspective is different. So they look at everything in spiritually, so they are not that much stressed out.
Cool. Aggressiveness నుంచి ఒక calm and cool state of mind ఉంటుంది.
వస్తుంది. మెడిటేషన్తో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మెడిటేషన్తో కూడా there are lot of research showing less blood pressure lowering effects high blood pressure ఉన్న వాళ్ళకి. తర్వాత those who have stress, it can reduce stress also. అలాగే స్లీప్ కూడా it can improve. ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి మెడిటేషన్తో. స్పిరిచువాలిటీ, స్లీప్ హైజీన్ డెఫినెట్గా ఉపయోగపడుతుంది.
స్లీప్ హైజీన్కి ఉపయోగపడుతుంది. సరే, ఈ ఓంకారము ఇది చేస్తారు కదా, ఓంకారము, ప్రాణాయామము, అది దాన్ని ఎలా చూడాలి?
అవును అవును, అది కూడా చాలా beneficial. So it can increase your life span, it can increase your lung capacity, it can reduce your stress. So pranayamam also research has shown that pranayamam is very good for your health.
So మొత్తం ఇదంతా కూడా ఓంకారం నాదంతో ఉంటుంది మొత్తం సృష్టి అంతా.
అవును.
నాసా వాళ్ళు కూడా అదే చెప్పారు ఫైనల్గా. మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, వాళ్ళు మన ఓం అని.
ఓం అనుకోవచ్చు, కొంతమంది ఇంకా వేరే అనుకుంటారు. సో ఇలా
అవును,
so that's one of the things people actually focus on meditation చేసినప్పుడు.
yes.
కొంతమంది మామూలుగా కళ్ళు మూసుకొని they imagine whichever is pleasant for them. So అలా అనమాట. సో ఇలాంటివి చేసినా కొంచెం మైండ్కి కొంచెం when you are awake you are putting your mind to rest అనమాట. Your body needs exercise. So this is kind of exercise for the mind or brain. So పడుకున్నప్పుడు వేరే రకంగా ఉంటుంది. When you are awake and when you are really not thinking about anything, when you're thinking about something, when you're focusing on something, your mind will work differently, have effects on.
Inner engineering అంటారు కదా, సో ఇదంతా కూడా ఇన్నర్ ఇంజనీరింగ్ వస్తుంది కదా.
అవును అవును, ఇన్నర్ ఇంజనీరింగ్ అండి, ఇదంతా ఇన్నర్ ఇంజనీరింగ్ అంటే మనకు తెలియకుండా ఎన్నో జరుగుతుంటాయి బాడీలో.
సో మెడిటేషన్ చేస్తూ కూడా it will have physical benefits definitely.
అంటే మనం లోపలికి చూసుకోవటం, look into our selves.
Look into ourselves, yes. And అప్పుడు ఫోకస్ చేస్తాము కొంచెం, దేని గురించి ఆలోచించాము, only we're just thinking about only certain thing or not thinking about anything. ఇవన్నీ మెడిటేషన్లో వస్తాయి.
సో లివింగ్ ఎంత ఇంపార్టెంటో లివర్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా?
అవును.
సో ఈ లివర్ యొక్క పాత్ర ఏంటి sir? What is the place of liver?
Liver is very important organ in the body. So అదేంటంటే అన్ని టాక్సిక్ ఇవి ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి కదా, వాటిని క్లీనప్ చేయడం కానీ, తర్వాత మనకి కావాల్సిన ఎనర్జీని స్టోర్ చేయడం కానీ, తర్వాత మనకు కావాల్సినప్పుడు ఈ గ్లైకోజన్ అని ఉంటుందన్నమాట, దాన్ని మెటాబలైజ్ చేసి మన గ్లూకోజ్గా మన బాడీలోకి మళ్ళీ పంపించడం కానీ ఎనర్జీకి, వీటన్నిటికి liver is very important. Lot of things are metabolized in the liver, for example medications and things like that. So liver is a very important organ.
Sir, thank you sir. ఈ life style, first life style గురించి మాట్లాడుకున్నాము. మీరు చాలా అద్భుతంగా చెప్పారు. ఇందులో న్యూట్రిషన్ గురించి చెప్పారు, ఫిజికల్ యాక్టివిటీ గురించి చెప్పారు, స్లీప్ గురించి చెప్పారు, స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి చెప్పారు, సోషల్ కనెక్షన్స్ గురించి కూడా చెప్పారు. సో ఫ్యాటీ లివర్ దాన్ని ఏమంటారు సార్? లివర్లో ఫ్యాటీ లివర్ అనే మాట బాగా వినపడుతుంది, అది కూడా.
అదే అండి, fatty liver is sometimes it can be due to high cholesterol, high blood sugar. కొంతమందికి జెనెటిక్గా వస్తుంది, కొంతమంది ఒబీసిటీ ఉంటే వస్తుంది. So these are all the causes of fatty liver. So దీన్ని నాష్ అంటారనమాట, నాన్ ఆల్కహాలిక్ స్టియటోహెపటైటిస్. సో దాంట్లో ఏంటంటే చాలామందికి ఇప్పుడు సిరోసిస్కి అదొక one of the main causes అయిపోయింది అనమాట. సో ఆల్కహాల్ తాగితేనే కాదు, ఇలాంటి ఉన్నా కానీ, నాష్ ఉన్నా కానీ సిరోసిస్ వస్తుంది అనమాట. సిరోసిస్ అంటే that can lead to end stage liver disease, cancers కూడా రావచ్చు దాంతోపాటు. సో అందుకని fatty liver is very important to manage. ఎలా మేనేజ్ చేస్తాం? ఓవర్ వెయిట్ ఉంటే వెయిట్ తగ్గించుకోవడం కానీ, ఫ్యాటీ సబ్స్టాన్సెస్ అవాయిడ్ చేయడం కానీ, హై కొలెస్ట్రాల్, హై ట్రైగ్లిజరైడ్స్ ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవడం, diabetes ఉంటే దానికి కరెక్ట్గా మందులు వాడి షుగర్ని తగ్గించుకోవడం, ఇవన్నీ చేస్తే ఫ్యాట్ లివర్ తగ్గుతుంది.